అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు డాక్టర్ సుదర్శన శర్మ గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, వినాయక చవితి వచ్చేసింది, నవరాత్రులు కూడా అయిపోవచ్చి వినాయకుని నిమర్జనం కూడా దగ్గరకు వచ్చేసింది. అసలు నిమర్జనం ఎందుకు చేయాలి అంటారు? చేసేటప్పుడు మాలాంటి వాళ్ళు సాధారణంగా తెలిసి తెలియక చేసే తప్పులు కొన్ని ఉంటాయి కదా, అవి ఏ విధంగా సరిదిద్దుకోవాలో కూడా కాస్త చెప్పండి గురుగారు.
మంచి ప్రశ్న వేసావు తల్లి, చాలా సంతోషం. ఎందుకంటే వస్తుందంతా కూడా నవరాత్రులు అందరూ భక్తి శ్రద్ధలతో మన గణపతిని చేశారు. నిమర్జనం ఏ విధంగా చేయాలి, ఏ ఏ ఏ అందులో చేసిన తప్పిదాల గురించి మంచి ప్రశ్న వేసావు. అయితే ఒకసారి గణపతిని మనం ప్రార్థన చేసుకుని విషయంలోకి వెళ్దాం.
ఖచ్చితంగా.
బీజాపూరగదేక్షుకార్ముకరుజ చక్రాబ్జ పాశోత్పల వ్రీహ్యగ్రస్వ విషాడ రత్నకలశాన్ ప్రోద్యత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయ సపత్మకరయ శ్లిష్టోజ్వల భూషయాత్ విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థదః. శ్రీ మహాగణాధిపతయే నమః. అమ్మ, విషయం ఏమిటి అంటే, మనము గణపతిని వస్తున్నాడంటేనే పిల్లల పండగ. అది స్వామి వస్తున్నాడు అంటేనే చాలా పిల్లల పండగ అంటారు.
హ్మ్.
ఎందుకంటే గణపతి చూడడానికి ఆకారం చిన్న చిన్న చేతులు, స్వామి బొజ్జ, అదేవిధంగా లంబోదరుడు, అదేవిధంగా చామరకర్ణుడు, చెవులు పెద్ద పెద్ద చెవులు అడిగినటువంటి గణపతిని మనం తెచ్చుకుని ఇంట్లో ప్రతిష్ఠ చేసుకుంటాం.
హ్మ్.
అదేవిధంగా వీధుల్లో వాడల్లో ప్రతిష్ఠ చేసుకుంటాం. భక్తి శ్రద్ధలతో 9 రోజులు స్వామివారిని ఆరాధన చేస్తాం. చేసిన తర్వాత ఇంకా నిమర్జన సమయం వస్తుంది. అయితే నిమర్జన సమయంలో ఎందుకు మనం అసలు గణపతిని నీటిలోనే ఎందుకు నిమర్జనం చెయ్యాలి?
హ్మ్.
అన్నీ మన పండుగలు ఉన్నాయి, కానీ నిమర్జనం అనేది ఒక గణపతికి సంబంధించినటువంటి ఉపాసనా క్రమాల్లోనే ఉంది, మిగతా దేవతలు ఎక్కడా లేదు. అయితే దీనికి సంబంధించినటువంటి ఒక 2 విధానాలు ఉన్నాయి, 2 నానులు చెప్తారు. ప్రధానంగా ఏమిటి అంటే, గణపతి ప్రధానంగా ప్రకృతి స్వరూపుడమ్మ.
హుహు.
అందుకే గణపతి ప్రధానంగా ప్రకృతి స్వరూపం. అందుకే ఆయనకి మనం చవితి రోజు కూడా ప్రధానంగా ఈ యొక్క ప్రకృతిలో సంబంధించిన దొరికినటువంటి ఔషధి ముక్కలతో మనం గణపతిని అర్చన చేస్తాం.
హ్మ్.
ఎందుకంటే ప్రధానంగా గణపతి పృథ్వీ స్వరూపము అని మనకి మంత్రశాస్త్రం తెలియజేస్తున్నది. పృథ్వీతత్వం, ఈ శరీరం కూడా పృథ్వీ వంటిదే. అటువంటిది ఈ శరీరంలో గణపతి ఎక్కడ ఉంటాడయ్యా అంటే మూలాధారంలో ఉంటాడు. మనకి గణపతి మనకి శరీరంలో ఎక్కడ ఉంటాడు?
హ్మ్.
మూలాధారంలో ఉంటాడు. అటువంటి ఈ గణపతి పృథ్వీతత్వమైనటువంటి వాడు. పృథ్వీతత్వం వచ్చిన వాడు ఏమైనా ఎక్కడికి వెళ్ళాలి? పృథ్వీలోనే కలవాలి.
హ్మ్.
కాబట్టి అంటే మట్టిలో ఎదవాలి. కాబట్టి దీన్ని దృష్టిలో తీసుకుని ప్రధానంగా మట్టిని, అందుకే గణపతిని కూడా చాలామంది చేసిన తప్పిదాలు ఏంటయ్యా అంటే, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనుకోండి, లేకపోతే ఇంకా కొన్ని కొన్ని కెమికల్స్తో తయారైనటువంటి గణపతిని తయారు చేసి పెడతారు. అది ఆ విధంగా ఆరాధన చేయడం ద్వారా ఇంకా ఉపద్రవాలే వస్తాయి కానీ మనకి మంచి జరగదు.
గణపతి ఎక్కడి నుంచి తెచ్చు? పృథ్వీతత్వం. పృథ్వీకం అంటే పృథ్వీ అంటే మట్టి. ఆ మట్టి నుంచి, ఆ బంక మట్టి నుంచి తయారు చేసినటువంటి మట్టితోనే గణపతిని ఆరాధన చేసి, మరి ఈ గణపతిని ఆరాధన చేసిన తర్వాత ఈ గణపతిని మళ్ళీ ఎందులో కలపాలి? మట్టిలోనే కలపాలి.
మట్టిలోనే కలపాలి.
అంటే ఇది ఒక క్రమాంతం, ఇది ఒక శాస్త్రంలో చెప్పినటువంటి విధానం. అందుకని గణపతిని ఖచ్చితంగా 9 రోజులు భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసిన తర్వాత 9వ రోజు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారమ్మా. కొంతమంది 3 రోజులు ఆరాధన చేస్తారు, త్రిరాత్రి అంటారు. కొంతమంది సప్తరాత్రి 7 రాత్రులు చేస్తారు. కొంతమంది నవరాత్రి 9 రోజులు చేస్తారు. కొంతమంది 11 రాత్రులు చేస్తారు. అది ఎవరెవరి వారి భక్తి వారి శక్తి బట్టి ఆరాధన చేసినటువంటి విధానంలో ఉంటుంది. అయితే ఇది అయిపోయిన తర్వాత గణపతిని ఎక్కడ ఆరాధన nimajjanam చేస్తాం. nimajjanam ప్రధానంగా గణపతి పృథ్వీ నుంచి వచ్చాడు కాబట్టి మరి నీటిలో nimajjanam చేసే విధానం ఈ విధంగా. అందుకని మనం గణపతిని నీటిలో nimajjanam చేయాలి. ఎందుకంటే పృథ్వీ స్వరూపుడు, ఆ పృథ్వీలో గణపతి స్వరూపుడు మళ్ళీ ఎందులోకి వెళ్ళాలి? పృథ్వీలోనే వెళ్ళాలి, అంటే నీటిలోనే వెళ్ళాలి. అంటే నీటిని మనం నీటి స్వరూపంలో భావన అంటే నీటిలో కలుపుతూ గణపతిని మళ్ళీ పృథ్వీలో అంటే భూమిలో మళ్ళీ మళ్ళీ స్వామిని పంపిస్తున్నాం. ఈ విధంగా ప్రధానంగా ఒక నానుడి. ఇంకో నానుడు ఏమిటంటారంటే, ఒకసారి కైలాసంలో పార్వతీ పరమేశ్వరుడు ఉన్నప్పుడు గణపతి వెళ్ళి పార్వతీ పరమేశ్వరుడికి నమస్కారం చేస్తాడు. చేసినప్పుడు పరమేశ్వరుడు జటాజూటంలో ఉన్నటువంటి గంగా అమ్మవారు గణపతిని అడుగుతుందిట, స్వామి నువ్వు పార్వతీ యొక్క పుత్రుడివి, పార్వతీ యొక్క ప్రియపుత్రుడివి అంటారు, మరి నాకు కూడా పుత్రుడు సమానుడే, ఎందుకంటే పార్వతి యొక్క అమ్మవారి యొక్క సోదరియే గంగామాత, కాబట్టి నువ్వు కూడా నాకు పుత్ర సమానుడివే. నువ్వు ఎప్పుడు అందరూ ఈ యొక్క అష్టోత్తరాల్లో నీ యొక్క ఈ ప్రజలందరూ కూడా పార్వతీ ప్రియనందనాయ నమః, పార్వతీ ప్రియనందనాయ నమః అంటున్నది, కాబట్టి నాకు కూడా నువ్వు పుత్రుడే, అటువంటి భాగ్యాన్ని నాకు ప్రసాదించు స్వామి అని ఆ గంగా అమ్మవారు అడిగితే అప్పుడు గణపతి ఈ విధంగా అనుగ్రహిస్తాడు. అమ్మ, భాద్రపద శుద్ధ చవితి రోజు నన్ను భక్తి శ్రద్ధలతో ఆ నవరాత్రులు 9 రోజులు ఎవరు అర్చన చేస్తారు, అర్చన అయిన తరువాత తదుపరి వారు నన్ను మళ్ళీ పృథ్వీ స్వరూపంలో నీటిలో నీ యొక్క ఒడిలో ఎవరు నన్ను nimajjanam చేస్తారో వారికి సకల కష్టాలు తొలగి వారు అనుకున్నటువంటి సిద్ధి కలగని ఆ విధంగా నేను నీ ఒడికి చేరుతాను. ఒడికి చేరి సంవత్సరం కాలం నీ దగ్గర ఉంటూ మళ్ళీ నేను వారి యొక్క పూజలు అందుకోవడానికి బయలుదేరతాను అని ఈ విధంగా వరాన్ని ఇస్తాడు. కాబట్టి అటువంటి గంగమ్మని వరాన్ని ఇచ్చాడు కాబట్టి గంగా ప్రియాయ నమః అని కూడా మనకి సహస్రనామాల్లో ఉంటుంది. కాబట్టి ఆ గంగ ఒడ్డున ఆ పార్వతీ అమ్మవారి నుంచి వచ్చినటువంటి గణపతి మళ్ళీ గంగా ఒడిలో చేరుతాడు. ఇది ఒక ప్రసిద్ధి, అంటే ఇది ఒక కారణం కూడా ఉందమ్మ. నిమజ్జనానికి సంబంధించినటువంటి కారణం ఇది ఒకటి ఉన్నది. ఇంకా ప్రధానంగా nimajjanam అనేది చాలామంది ప్రస్తుత కాలంలో ఎవరి సంబంధించినటువంటి ఇష్టానుసారంగా nimajjanam చేస్తున్నారు. ఆ విధంగా nimajjanam చేయడం ద్వారా భగవంతుడి యొక్క అనుగ్రహం విషయాన్ని పక్కన పెడితే ఆగ్రహానికి ఇదవుతున్నారు. ఎందుకు అంటే గణపతిని కూడా వికృతమైనటువంటి స్వరూపాల్లో గణపతిని పెట్టడం, వికృతమైనటువంటి స్వరూపాల్లో గణపతిని పెట్టి దాన్ని ఆరాధన చేయడం. ఈ విధంగా వికృతమైనటువంటి స్వరూపాల్లో గణపతిని పెట్టి ఆరాధన చేయడం వల్ల, వికృతమైన చేష్టలు చేయడం వల్ల ఏమవుతుంది? విపరీతమైనటువంటి ప్రకృతి విలయాలు ఏర్పడుతుంటాయి.
హ్మ్.
మనం ఏ విధంగా ఆరాధన చేస్తామో యదో భావ తతో మనః యతో మనః తతో క్రియ యతో క్రియ తతో ఫలః అని మనకి మంత్రశాస్త్రం తెలియజేస్తున్నది. కాబట్టి మనం ఏ విధంగా మనం చేస్తామో ఫలితం కూడా అదే విధంగా మనకు వస్తుంది.
హ్మ్.
మనం వికృత స్వరూపాల్లో గణపతిని ఏదో ఒకటేమో స్వచ్ఛ భారత గణపతి అంటాడు, ఇంకోటి ఇంకో రకంగా అంటాడు, ఇంకో రకంగా గణపతికి చెడ్డీ వేసి ఆరాధన చేస్తుంటాడు. ఈ విధంగా వికృతమైన స్వరూపాల్లో గణపతిని ఆరాధన చేయడం వల్ల, వికృతమైన చేష్టలు చేస్తూ ఈ విధంగా ఆరాధన చేయడం వల్ల ఏమవుతుంది? వికృతమైనటువంటి ప్రళయాలు, ఇప్పుడు ఉదాహరణకి కోవిడ్ అని కానివ్వండి, జల ప్రళయాలని కానీ, ఇవన్నీ కూడా దాని యొక్క పరిణామాల వల్లే మనకి వస్తూ ఉంటాయి. కాబట్టి గణపతిని ఎప్పుడూ కూడా వచ్చి ఆయన స్వస్వరూపం, ఆయనకి ఏ స్వరూపం ఉందో ఆ స్వరూపంతో ఆయన్ని దాన్ని ఏమంటారు, విగ్రహాన్ని తయారు చేసి ప్రాణప్రతిష్ఠ అసునేతే పునరస్మాత్ చక్షు అంటూ ఆ విధంగా ఉన్నటువంటి వైదిక మంత్రాలతో ప్రాణప్రతిష్ఠ చేసి 9 రాత్రులు అయిన తర్వాత గణపతిని ప్రధానంగా శాస్త్రంలో 5 విషయాలు, 6 రకాలుగా గణపతిని నిమర్జనం చెయ్యాలి అని చెప్పిందమ్మ. ఏమిటి అంటే నాదము, నృత్యము, వాద్యము, దీపము, ధూపము, నైవేద్యము, అదేవిధంగా హారతి.
హుహు.
ఈ సప్త విధాలుగా గణపతిని నిమర్జనం చెప్పాలి అని మనకి మంత్రశాస్త్రం తెలియజేస్తున్నది. ప్రధానంగా గణపతికి సంబంధించిన విషయాలు కావాలి అంటే మనకి ముద్గల పురాణం అనుకోండి, అదేవిధంగా వల్లభోపనిషత్తు, ఈ విషయాలని చూస్తే మనం పరిశీలించి ఈ మంత్రశాస్త్రాలను పరిశీలిస్తే మనకి గణపతి తత్వం గురించి తెలుస్తుంది. అందులో ఈ విధంగా చెప్తాడు. ఈ విధంగా ఏడు రకాలుగా గణపతిని అంటే 7 విషయ అంటే వాయుద్యాలతో, అంటే ఉదాహరణకి వాద్యాలతోని, అదేవిధంగా నృత్యము, నాట్యం చేస్తూ, అదేవిధంగా వాద్యము, నృత్యము, గీతము పాడుతూ, అదేవిధంగా ధూపము, అదేవిధంగా దీపము, అదేవిధంగా నైవేద్యము సమర్పణ చేస్తూ మధ్య మధ్యలో హారతి ఇస్తూ స్వామివారికి మంగళహారతి ఇస్తూ ఉండేందుకు అలసిపోతూ ఉంటాడు స్వామి, ఆయన్ని మనం నిమజ్జనం చేస్తుంటాం, అలసిపోతుంటాడు కాబట్టి మధ్య మధ్యలో హారతి ఇస్తూ ఈ విధంగా భక్తి శ్రద్ధలతో క్రమశిక్షణతో గణపతిని చక్కగా ఆ విగ్రహాన్ని మనం చక్కగా నిమజ్జనం 3 సార్లు గణపతి విగ్రహాన్ని పట్టుకొని 3 సార్లు ఉయ్యాల ఊగుస్తున్నట్టు ఉయ్యాల ఊపుతూ ఆ గణపతి నిమజ్జనం చేయాలి.
హ్మ్. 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 హారతి.
పెద్ద పెద్ద ఇప్పుడు ప్రస్తుత కాలంలో అందరూ పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకుంటున్నారు, అది ఎక్కడ మనం చేయగలం?
అవును.
కాబట్టి ఉన్నంత వాటిలో భక్తి శ్రద్ధలతో ఇది చేయడం. లేదు ఒకవేళ వాళ్ళకు ఉన్నటువంటి పరిధిలో నీరు చెరువుల్లో కానీ నదుల్లో కానీ ఉండో మనం నిమర్జనం చేయొచ్చు. కొంతమందికి చెరువులు నదులు అందుబాటులో ఉండవు, ఉన్నా అవి స్వచ్ఛగా ఉండవు, అంటే స్వచ్ఛమైనటువంటి నదులు ఉండవు. అప్పుడు ఏం చెయ్యాలి అన్నప్పుడు ఇంటిలో ఒక పెద్ద బాణీ లాంటిది కానీ టబ్బు లాంటిది కానీ ఏర్పాటు చేసుకుని ఆ ఇంట్లో ఉన్న గణపతిని ఆ బాణీలో అదే ఆ టబ్బులో వేసి ప్రధానంగా ఆ వేసేబోయే ముందు ఆ నీటిలో అక్షతలు, పసుపు, కుంకుమ వేసి ఆ చెయ్య వేసి గంగేచే యమునేచే దేవి గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురుహు అంటూ ఆ నదిలో ఉన్న ఆ చెయ్య వేసి ఆ సప్త నదుల్ని అందులో ఆవాహనం చేసి ఆ గణపతిని గచ్చగచ్చ సురశ్రేష్ఠ స్వస్థానం పరమేశ్వర అంటూ ఆ గణపతిని ఊపుతూ అందులోని అందులో నిమర్జనం చేయాలి. ఆ నిమర్జనం అయిన తర్వాత ఉన్నటువంటి మట్టి ఉంటుంది కదమ్మా, ఆ మట్టిని మన తులసి కోటలో వేయడం ద్వారా మనం చేసినటువంటి పుణ్యఫలం మనకి సిద్ధిస్తుంది. తద్వారా గణపతి అనుగ్రహం కలుగుతుంది. ఈ విధంగా గణపతి ఉత్సవాలు ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఎవరు చేస్తారో వాళ్ళకి గణపతి సిద్ధి కలిగి గణపతి అనుగ్రహానికి పాత్రులు అవుతారు తల్లి. శుభమస్తు.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శుభమస్తు తల్లి.